చాలా క్లారిటీగా.
అంటే ఆయన పెద్దగా దాని గురించి రెస్పాండ్ అయినట్లేరు.
అవునండి, యా,
సినిమాల కన్నా కూడా ప్రాణాలు ముఖ్యం, మీరు ఇప్పుడు దాని గురించి ఇప్పుడు మాట్లాడాల్సిన అవసరం లేదని మీడియాను కూడా కాస్త గట్టిగా చెప్పారు తప్ప దానికి ఏమీ ఆయన ఎక్కడ నెగిటివ్గా మాట్లాడింది లేదనుకుంటా.
అవును అవును
ఒకసారి బయట ప్లే చేయండి.
బయట ఉందండి. ఎస్
సో పవన్ కళ్యాణ్ గారి మీడియా,
ఎస్ బై
అహంకారం తగ్గే వరకు మేము మిమ్మల్ని వదలం. మీరు ఇష్టానికి మాట్లాడిన గతంలో కూడా ఏంటా మీరు ఎప్పుడు ఏ స్లోగన్ ఇవ్వాలో మీకు తెలియదు. రెలవెంట్ ఇక్కడ మనుషులు చచ్చిపోవడం గురించి మాట్లాడు, కొంచెం పెద్ద మనుషులు. మీరు డిబేట్ మళ్ళీ మనసు చెప్తారు, debate go beyond cinema. Relevant ఇక్కడ మనుషులు చచ్చిపోవడం గురించి మాట్లాడు, కొంచెం పెద్ద మనుషులు. మీరు డిబేట్ మళ్ళీ మనసు చెప్తారు, డిబేట్ గో బియాండ్ సినిమా.
అదే
పెద్ద మనసు చేసుకోండి, ఇది ఎక్కడ రిలవెంట్ కదా దాని గురించి మాట్లాడటం, మనుషులు చనిపోయిన దాని గురించి మాట్లాడతాం అని చెప్పన్నారు. సరే ఏదన్నా కానీ
సినిమా అనేది కాదు, ప్రాణం అనేది ఇంపార్టెంట్ అని ఒక విధంగా, అంటే దీన్ని ఈ విధంగా కొంతమంది ఒక అల్లు అర్జున్ బేస్ చేసుకుని కామెంట్స్ చేశారేమో అనేది ఒక వీళ్ళ వెర్షన్.
ఏముందండి, ఎవరు ఎట్లా కావాలంటే అట్లా ఇంటర్ప్రిటేషన్ చేసుకోవచ్చు దేనికైనా. కానీ ఆయన అక్కడ పోయిన విషయం, ఆడ మాట్లాడుతున్న విషయం, జరిగిన విషయాన్ని గురించి ఆయన మాట్లాడుతున్నారు. ఆ మాట్లాడుతున్నటువంటి సందర్భంగా అక్కడ ఏంటి దాని గురించి మాట్లాడేది రిలవెంట్ కాదు, అక్కడ జనం చనిపోయారు, దాని గురించి పెద్ద మనసు చేసుకుంటే సరిపోయింది అన్నారు. అంతే కదా. దాని మీద అసలు నో కాంట్రవర్సీ కదా, నో ఇష్యూ కదా.
అవును అవును
అక్కడేమి అల్లు అర్జున్ అలా స్పందించకుండా ఉండాల్సింది, అల్లు అర్జున్ చేసింది తప్పు, లేకపోతే ప్రభుత్వం చేసింది రైటు అని ఏమన్నా అన్నారా?
అయ్యే అయ్యేమో అసలు ఏం లేదా,
అక్కడ సందర్భం కాదు, సమయం కాదు, అక్కడ జనం చనిపోయిన దాని గురించి పెద్ద మనసు చేసుకోవాలన్నారు, అంతే కదా అంది.
అంతే
ఇక ఎక్కడ ఏది దొరికితే అది దానికి దేనికో దానికి లింక్ చేయటం, దానికి ఏదో దానికి దారం కట్టడం, దానికి లాగటం, తీసుకుని మీద బాంబు వేద్దామని ప్రయత్నం చేయటం, అదేమన్నా టుస్సుని టాముని పేలటం, అంతే కదా జరుగుతుంది.
లింక్ చేయడం. అవును, అంతే అంతే.